హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇది rambutan ఫ్రూటు. ఆల్రెడీ ఒకసారి మీకు చూపించా కదా. ఇది వచ్చేపాటికి నేను విత్తనాలతో మొక్కలు వేద్దామని చెప్పి ఆ పక్కన పెట్టాను. దానికోసం అని చెప్పి ఆ కాయలు కోసి విత్తనాలు బయట తీస్తున్నాను. తీసిన తర్వాత ఇట్లా ఫ్రూట్ వస్తుంది కదా, అది వేస్ట్ చేయడం తినేసామనుకోండి, అట్లా విత్తనాలు బయటకు వస్తాయి. ఆ విత్తనాలు మూడు రకాలుగా మనం నాటుకోవచ్చు. ఒకటి వచ్చేపాటికి టిష్యూ పేపర్ పెట్టేసేసి దాని మీద విత్తనాలు పెట్టి ఆ మడతేసేసి దాని మీద వాటర్ చల్లి చెమ్మగుండేటట్లు ఆ బౌల్ పక్కన పెట్టేయటమే. రెండో ప్రాసెస్ ఏంటంటే విత్తనాలు వాటర్లో వేసేసి అవి నీళ్ళలో ఉన్న దగ్గర పక్కన పెట్టేయటం. మూడో ప్రాసెస్ ఏంటంటే ఇసుక, మట్టి, వర్మి కంపోస్టు, మాగిన ఆకులు మొత్తం కలిపేసేసి మెత్తగా చేసి దాని మీద విత్తనాలు వేసి మైన పైన లైట్గా మట్టి కప్పేస్తే అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇవన్నీ చేసే కదా, ఎప్పుడు వస్తాయి విత్తనాలు చూద్దాం. మొలకలు వస్తే మళ్ళీ ఇంకోసారి వీడియో తీసి మీకు చూపిస్తాను.